కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం. కర్ణాటకలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు జీతాలు వంద శాతం పెంపుకు ప్రభుత్వం ప్రతిపాదించింది. కాగా కర్ణాటక ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. అదే సమయంలో కర్ణాటక ప్రభుత్వం ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేల జీతాలను వంద శాతం పెంచడానికి ఆమోదం తెలిపింది. కర్ణాటక మంత్రులు జీతాలు భత్యాలు సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, కర్ణాటక శాసనసభ సభ్యుల జీతాల పెన్షన్లు భత్యాలు సవరణ బిల్లు ఆమోదించింది. సిగ్గుండాలి ఇంతనన్నా. దోసుకొని తిన్నుడు సరిపోలేదా? ఇప్పుడు గుండె మీద ఒట్టేసుకొని ఒక రాజకీయ నాయకుడు గుండె మీద ఒట్టేసుకొని చెప్పమని చెప్పు, సంపాదిస్తలేమని చెప్పేసి. వీళ్ళకి జీతాలు ఎందుకండి? వీళ్ళకి జీతాలు ఎందుకు? కేవలం మేము ఏం సంపాదిస్తలేము, గవర్నమెంట్ ఇచ్చిన జీతమే ఈ లక్ష రూపాయలతోనే మేము సరిపెట్టుకుంటున్నాము అని చెప్తారు. అర్థమైందా? గవర్నమెంట్ ఇచ్చిన జీతంతోనే నువ్వు సరిపెట్టుకునేటోడు అయితే నువ్వు వేసుకుని ఫార్చునర్ కారు తిరగలేవు. దాని తర్వాత నీ బాడీ బిల్డర్, నీ నీ వెనకాల బాడీ బిల్డర్లు ఉండరు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెండోది వచ్చేసి నీ వెనకాల ఎవరు కార్యకర్తలు కూడా ఉండరు. వీళ్ళకు మళ్ళా ఇందనే జీతం కూడా మళ్ళీ ఏం చేసింది, మళ్ళా నెలకు జీతాలలో కూడా వంద శాతం పెంచాలంట, పెంచుతుంది, దానికి ఆమోదించింది. ఇక దీన్ని బట్టి ఆ ప్రభుత్వం ఎటువంటిదో, అది ఏం ప్రభుత్వమో మీకు తెలిసే ఉండాలి. కర్ణాటక ప్రభుత్వం ఆగమైపోయింది ఆల్రెడీ. ఇక అక్కడ ఏంది ఏమంటారు చూసినావా, కరెంటు కోతలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి, ఇంకా పెంచుకుంటూ పోతూనే ఉన్నారు. జనాలను మాత్రం నరకం చూపిస్తుంది.